Welcome to Vision5TV. Harish Shankar మొదటి చిత్రం షాక్. నిజంగానే ఆ మూవీతో దర్శకుడికి హరీష్కి షాక్ తగిలింది. రవితేజ జ్యోతిక కాంబోలో వచ్చిన ఈ చిత్రం బాక్స్ ఆఫీస్ వద్ద చాలా ఘోరంగా బోల్తా కొట్టేసింది. సినిమా అంతా ఒక మూడ్లో ఉండడం, ఏదో బాధ, వ్యధలతో నిండిపోవడం, ఎక్కడా ఓ ఉత్సాహం, ఆసక్తి ఉన్నది లేకుండా సాగుతుంది. ఫస్ట్ హాఫ్కి ఓకే అనిపిస్తుంది. రవితేజ జ్యోతిక సీన్లు బాగుంటాయి, పాటలు కూడా బాగుంటాయి. ఫస్ట్ హాఫ్లో జ్యోతిక చనిపోవడం, సెకండ్ హాఫ్లో హీరో రివెంజ్ తీసుకోవడంతో కథ పూర్తవుతున్న సంగతి తెలిసిందే. తాజాగా రైటర్ కోన వెంకటేష్ షాక్ గజనీ కథలో ఒకటే అంటూ ఓ విశ్లేషణ చెప్పాడు. అది ఎందుకు పోయింది, ఇది ఎందుకు ఆడింది అంటూ కారణాలు చెప్పాడు. అక్కడ జ్యోతికను విలన్ను చంపితే హీరో పగ తీర్చుకుంటాడు, ఇక్కడ ఆశను చంపితే హీరో పగ తీర్చుకుంటాడు. కానీ స్క్రీన్ ప్లే తేడాగా ఉండడంతో అది పోయింది, ఇది హిట్ అయిందని అన్నాడు. ఇక ఇంటర్వెల్లో జ్యోతిక చనిపోవడం ఆడియన్స్ కూడా ఇంట్రెస్ట్ చచ్చిపోయింది. జ్యోతిక చనిపోయిన తర్వాత ఇంకేం ఉంటుంది, వాళ్ళు ఎప్పుడు కలుస్తారు అన్న ప్రశ్నే ఉండదు. హీరో ఎలా పగ తీర్చుకుంటాడు అన్నది జనాలు పట్టించుకోరు. ఇలా స్క్రీన్ ప్లే తేడా కొట్టేయడం వల్ల షాక్ పోయిందని అన్నాడు. షాక్ ముందు వచ్చిందని, ఆ తర్వాత గజనీ వచ్చిందని కోన వెంకట్ చెప్పుకొచ్చాడు. షాక్ పాయింట్ వరకు బాగానే ఉన్న ఎడ్యుకేషన్లో తేడా కొట్టేందని విమర్శలు అప్పట్లోనే బాగా వచ్చాయి. మేకర్గా మాత్రం హరీష్ శంకర్కు మంచి పేరు వచ్చింది. అందుకే మళ్ళీ రవితేజ మిరపకాయతో అవకాశం వచ్చిన సంగతి తెలిసిందే. కోన వెంకట్ ఒకప్పుడు సక్సెస్ఫుల్ రైటర్గా ఇండస్ట్రీలో దూసుకుపోయాడు. శ్రీను వైట్ల, కోన వెంకట్ కాంబోలో మంచి చిత్రాలు వచ్చాయి. కానీ ఇప్పుడు ఈ ఇద్దరు వేరువేరుగానే సినిమాలు చేసుకుంటున్నారు. కానీ సక్సెస్ మాత్రం రావడం లేదు. చివరిగా కోన వెంకట్ గీతాంజలి 2 అంటూ డిజాస్టర్ మూవీని ఇచ్చిన సంగతి తెలిసిందే.